హాయ్ అండి, ఈరోజు నేను మీకు విలేజ్ స్టైల్లో చేసిన మునగాకు శనగపప్పు తయారు చేశానండి. ఈ మునగాకు మూడు వందల రకాల వ్యాధులను నయం చేసేటటువంటి ఔషధ గుణం ఉన్నటువంటి మంచి ఆకండి. ఇది ఇంకా మార్కెట్లో అమ్మట్లేదు, కానీ దీని విలువలు తెలిసిన ఎవరైనా కూడా దీన్ని విడిచిపెట్టరండి. మునగాకు మనం రసాన్ని జ్యూస్ చేసుకుని తీసుకోవచ్చు, మునగాకు పొడి చేసుకోవచ్చు, మునగాకు చట్నీ చేసుకోవచ్చు. అలాగే మునగాకు పప్పు, మునగాకు శనగపప్పు, ఇలా రకరకాలుగా మునగాకును మనం కనుక తీసుకున్నట్లయితే కనుక మన ఆరోగ్యాన్ని మనము కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఎందుకంటే ఓల్డ్ is gold. మన పాతకాలంలో కూడా బామ్మలు ఎక్కువగా ఉపయోగించి మరి వారి ఎముకలు చక్కగా మరి ఇనుప రాడ్లాగా ఉండేవండి. ఇది ఎముకలకు కూడా చాలా మంచిది, కాల్షియం సమృద్ధిగా ఉంటుందంటండి. అంతేకాకుండా మరి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయని ఆయుర్వేద నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. మీ దొడ్లో కనుక మీరు పెంచుకుంటే కనుక తప్పకుండా మునగాకుని వారానికి ఒకటి రెండు సార్లైనా సరే దీన్ని ఉపయోగించుకోండి. మరి ఆరోగ్యంగా ఉండండి అందరూ. Thank you.